ఈయన అష్ట ఈయన అష్టదిక్పాలకులు దేవేంద్రుడు. ముఖలింగేశ్వర స్వామి పుట్టేటప్పుడు కోటి మంది దేవతలు వచ్చి ఒక్కొక్క లింగానికి స్థాపించారనమాట. ప్రథమ Lingam దేవేంద్రుడు. ఈ క్షేత్రంలో అష్టదిక్పాలకులు ఉంటాయి. కాశీ కోటిలింగాల క్షేత్రం, అది ఉత్తర కాశీ. ఇది ఒకటి తక్కువ కోటిలింగాల క్షేత్రం, దక్షిణ కాశీ. ఈయన చింతామణి గణపతి.
హ్మ్.
కాశీలాగే ఒకే పీఠంలో రెండు వినాయకులు, దుండి గణపతి. దుండి అంటే రెండు. ఈయన సాక్షి గణపతి. శ్రీశైలం లాగే రైట్ సైడ్ తొండం ఉంటుంది. ఈయన అష్టదిక్పాలకులో ఆగ్నేయమూర్తి, రెండో Lingam.
ఆగ్నేయమూర్తి.
అగ్నిదేవుడు వచ్చి లింగానికి స్థాపించారు. ఈయన హరిహరుడు. ఇక్కడ క్షేత్రపాలకుడు మహావిష్ణు. సగభాగం శివుడు, సగభాగం విష్ణుమూర్తి. ఈయన కుమారస్వామి, కార్తికేయ షణ్ముఖ అని అలా పిలుస్తుంటారు. చండి.
చెప్పండి.
శివుడికి ముగ్గురు భక్తులు. ప్రథమ దర్శనం నందీశ్వరుడు, ఈయన భృంగేశ్వరుడు, తర్వాత చండికేశ్వరుడు. ఈయన అష్టదిక్పాలకులో యమధర్మరాజు. యమధర్మరాజు వచ్చి లింగానికి స్థాపించారు. కాశీ వెళ్ళి మన దేహాన్ని విడిచిపెట్టాలి, అది సాధ్యం కాదు. శ్రీశైలం వెళ్ళి శిఖర దర్శనం చెయ్యాలి, అది సాధ్యం కాదు. కానీ Mukhalingam వస్తే ముఖ దర్శనం అవుతుంది, శిఖర దర్శనం అవుతుంది. ఈయన చండికేశ్వరుడు. లోన మనం అభిషేకం చేసే గంగ అనేది ఈయన గర్భం నుంచి వస్తుంది. ఈయన నిత్యము శివుడి ధ్యానంలో ఉంటారు. ఈయన దర్శనం చెయ్యాలంటే ఇలాగ మూడు సార్లు చప్పట్లు కానీ చిటికలు కానీ వేసి ఆయన దర్శనం చేసుకుని ఇలాగ గంగా శిరస్సు మీద వేసుకోవాలి. పాలకులో నైరుతి ప్రతిష్ట, నైరుతీశ్వరుడు వచ్చి లింగానికి స్థాపించారు. ఓకే, అరుణాచలం లాగే ఇక్కడ శివపార్వతి పట్టాభిషేకం. ఇక్కడ ముఖలింగంలో ఉంటుంది, మళ్ళీ అరుణాచలంలో ఉంటుంది. బ్రహ్ముడు, సూర్యుడు, చంద్రుడు, పార్వతీదేవి, సప్త మహర్షులు.
హ్మ్.
సప్త మహర్షులు ఏకత్వం వారాహి పార్వతి. వారాహి అంటే ఈవిడే. ఈయన కాలభైరవుడు. కాశీలో ఒక పాదం ఉంటుంది, అక్కడ ఎడం పాదం, అది ఉత్తర కాశీ. ఇది దక్షిణ కాశీ, కుడి పాదము కాలభైరవుడు.
కొండ కనిపిస్తుంది కదా, ఆ పైన ఆలయం, అది కృష్ణార్జున ఆలయం అన్నమాట.
అవును. ఆ! ఆహా!
సంవత్సరంకి ఒకసారి యాత్ర అవుద్ది కనుమ రోజు.
ఆహా!
ఈయన అష్టదిక్పాలకులు వరుణేశ్వరుడు. వరు వరుణేశ్వరుడు వచ్చి లింగానికి స్థాపించారు.
హుహు.
ఈయన అష్టదిక్పాలకులు వాయువీశ్వరుడు. వాయువీశ్వరుడు వచ్చి లింగానికి స్థాపించారు. ఓకేనా? ఏంటంటే ఈశాన్య Lingam వచ్చి ఎనిమిది లింగాలు అన్నమాట. దీంతో కలిపి బ్రహ్మసూత్రం ఉంది Lingam. ఒక Lingam దర్శనం చేస్తే వెయ్యి లింగాలు దర్శనం చేసినంత ఫలితం. ఈయన మహావిష్ణు క్షేత్రపాలకుడు.